Baahubali craze peak stage లోకి వచ్చేసింది. విడుదల తేదీ సమీపిస్తున్న కొద్దీ ప్రేక్షకుల్లో ఆతృత కూడా అంతకంతకు పెరుగుతోంది. గత రెండు వారాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ సినిమాకు అంతలా కలెక్షన్స్ ఉండడం లేదు. సెలవుల రోజులు, సినిమా సీజన్ అయి ఉండి కూడా కలెక్షన్స్ లేకపోవడం అంటే దీనిపై సినీ మేధావులు దృష్టి సారించారు. ఆశ్చర్యకర వార్తను ఒకదాన్ని మన ముందుంచారు. ఈ సినిమాలేం చూస్తాంలే, పది రోజులు ఆగితే బాహుబలి చూడొచ్చు కదా అని సగటు ప్రేక్షకుడు ఇంట్లోనే సెటిలైపోయాడట. ఎంత అద్భుతమో చూడండి. ప్రత్యేకమైన ప్రేక్షకులు కొందరుంటారు. వారికి హీరోతోనో హీరోయిన్ తోనో డైరెక్టర్ తోనో సంబంధం లేదు. ఏ సినిమా అయినా సరే శుక్రవారం వచ్చిందంటే ఆ థియేటర్లో వాలిపోతారు. అలాంటి వారు కూడా బాహుబలి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారన్న విషయం వింటుంటే మన జక్కన్న ఇచ్చిన మత్తు ఇంజెక్షన్ ప్రేక్షకుల్లో బాగానే పనిచేస్తుందని చెప్పొచ్చు. మరో రెండు రోజులు ఆగితే గాని ఈ మత్తు వదలదు మన వాళ్ళ. అప్పుడు థియేటర్స్ దగ్గర తిరునాళ్ల సందడి నెలకొంటుందనడంలో సందేహం లేదు. ఈ సినిమా చూడడం కోసం ఏకంగా ఆఫీసుకు సెలవులు ప్రకటించడం, షూటింగులు ఆపేసి సినిమాకు వెళ్తున్నామని ట్వీట్లు పెట్టడం చూస్తుంటే బాహుబలి మేనియా ఏ లెవెల్లో ఉందో అర్థమవుతోంది కదూ. ఇలాంటి సినిమాలకు టాక్ తో ఏం పనుంటుంది చెప్పండి. ఏది ఏమైనా ఇలాంటి చిత్రం మనదైనందుకు గర్విద్దాం. బాహుబలిని మనం కూడా ఘనంగా స్వాగతిద్దాం.